లన్ తనాలుల్ బిర్ర హత్తా తున్ఫిఖూ మిమ్మా తుహిబ్బూన్ వమా తున్ఫిఖూ మిన్ షైఇన్ ఫఇన్నల్లాహ బిహి అలీం. మీరు స్వర్గాన్ని పొందలేరు ఎప్పుడు దాకా అయితే మీకు ఇష్టమైనటువంటివి అల్లాహ్ మార్గంలో ఖర్చు పెట్టారో అప్పటిదాకా స్వర్గాన్ని పొందలేరు. మీరేం ఖర్చు పెట్టినా కూడా అల్లాహ్ ప్రతిదాని గురించి తెలిసినవాడు అని చెప్పడం జరుగుతుంది. అయితే ఖురాన్ గ్రంథం యొక్క భాషని అర్థం చేసుకోవాలి అంటే ఆ భాష తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి తెలుసుకోవాలి. ఖురాన్ గ్రంథంలో ఒక మాట ఉంది, నాకు అర్థం కాలేదు, ఏం చేయాలి అంటే తెలివి ఉన్న ఎవరైనా కూడా ఆ భాష యొక్క అవగాహన ఉన్న వ్యక్తుల్నే అడుగుతాము. కాబట్టి నేను కూడా ఏం చేయాలి, ఖురాన్ గ్రంథం యొక్క వివరణ, వ్యాఖ్యానము సహాబాలు ఏం చేశారో అదే వెతకాలి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క సహాబాలు బిర్ అంటే జన్నత్ అని తర్జుమా చేశారు. కానీ అరబీ భాష ప్రకారం బిర్ అంటే మంచి పని. మీరు మంచి పని చేయాలనుకున్నా, మంచిని పొందాలనుకున్నా మీకు ఇష్టమైనటువంటిది ఖర్చు పెట్టండి అని తర్జుమా రావాలి. కానీ తర్జుమా ఏమొచ్చింది? మీరు స్వర్గం పొందలేరు, మీకు ఇష్టమైనటువంటి వస్తువులను మీకు ఇష్టమైనది అల్లాహ్ మార్గంలో ఖర్చు చేయనంత వరకు మీరు స్వర్గాన్ని పొందలేరు అని తర్జుమా వచ్చింది. మరి అలా ఎలా తర్జుమా చేయగలిగారు అంటే ఈ భాషకు వివరణ, ఈ భాషకు అర్థము సహాబాలు, అరబ్బులు. కాబట్టి వాళ్ళ భాషే వాళ్ళ మాటే మేము నమ్మాలి. దాన్ని వివరించేదే ఈ హదీసు గ్రంథాలు. ఈ హదీసులని నమ్మకపోయినా, హదీసులు ఏంటో అనేది అర్థం చేసుకోకపోయినా మనం ఖురాన్ యొక్క సగం తర్జుమాని వదిలేస్తున్నాము. అలాగే ఖురాన్ తిరస్కారానికి కూడా ఈ హదీసు తిరస్కారమే కారణమవుతుంది. కాబట్టి హదీసులు తెలుసుకోవాలి, అరబీ భాషని అర్థం చేసుకోవాలి. మీరు మంచిని పొందలేరు. ఇక్కడ మంచి మంచి అన్న అర్థంలో కాదు, స్వర్గం యొక్క అర్థంలో. మీరు స్వర్గాన్ని పొందలేరు. ఎప్పుడు దాకా పొందలేరు? మీకు ఇష్టమైనవి అల్లా మార్గంలో ఖర్చు పెట్టనంత వరకు నేరుగా స్వర్గాన్ని పొందలేరు అని అల్లా సుబ్హానాహు వ తఆలా అన్నాడు. అయితే ఒక సహాబీ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరకు వస్తారు. ప్రవక్త గారు, నాకు మస్జిద్ నబవీకి ఎదురుగా కనిపిస్తున్న పొలము నాకు అన్నిటికంటే చాలా ఇష్టము, మీరు సాక్ష్యంగా ఉంటారంటే దాన్ని నేను సదకా చేస్తాను, దాన్ని నేను హిబా చేసేస్తాను అని సహాబీ అంటారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, మీ చుట్టాలలో మీ బంధువులలో దాన్ని సదకా చేయండి అని ఆజ్ఞాపించారు. సదకా చేయటం మంచి విషయము. అలాగే మస్జిదే నబవీకి ఎదురుగా ఉన్న పొలం అంటే గనక ఎవ్వరు వదులుకోవాలనుకోరు. ఎందుకంటే అది ఎంతో గొప్ప స్థానం కలిగినటువంటిది, ఎన్నో అవసరాలకు పనికి వస్తుంది. అయితే సహాబీ ఏం చేశారు? హిబా చేయదలుచుకున్నారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏమన్నారు? బంధువులలో హిబా చేయండి, బంధువులలో సదకా చేయండి అని అన్నారు.
అయితే బంధువులలో ఏదైతే ఉందో ఈ మాట ఎంతో పవిత్రమైనటువంటిది, చాలా పెద్దది. బంధువులని మనం ఎక్కడెక్కడికో ఎవరికో వెళ్ళి సహాయం చేయాలని ఆశ కలుగుతూ ఉంటుంది. ఎంతో మంది పెద్ద మనుషులు కూడా పేదవాళ్లకనంగానే అన్నదానాలు పెడుతున్నారు, సహాయ సహకారాలు చేస్తున్నారు. మన కుటుంబము అన్న స్థితి వచ్చేటప్పటికీ మన కుటుంబంలో మన మాట పడని వాళ్లతో, మా మాటతో ఏకీభవించిన వాళ్లతో జీవితంలో మేము మాట్లాడము, మా మాట అప్పుడు వినలేదు కాబట్టి వాళ్ళు చచ్చేదాకా వాళ్ళ మాట మేము వినము, లేదా వాళ్ళు చచ్చేదాకా వాళ్ళకి సహాయ సహకారాలు చేయము. ఇలాంటివి మన ముస్లిం సమాజంలో కూడా దాపురించాయి. దీంతో మనం జాగ్రత్త వహించాలి. కుటుంబం వాళ్ళు మన ఇంట్లో పుట్టకపోయినప్పటికీ కూడా మన ఇంటితో రక్త సంబంధం ఉంది కాబట్టి కొంచెమైనా గౌరవించాలి. మేము ఫలానా అన్నప్పుడు మా మాట వినలేదు సరే, కానీ అల్లాహ్ మీకు అవకాశం ఇచ్చాడు. వాళ్ళు ఆపదలలో ఉన్నప్పుడు మీకు సహాయం చేసే గుణాన్ని, అవకాశాన్ని ప్రసాదించాడు. అల్లాహకు కృతజ్ఞత చూపించండి, మీ వాళ్ళు కాబట్టి సహాయం చేయండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తరపు నుంచి ఈ సందేశం మన దాకా వచ్చింది. ఉమర్ రజిల్లాహు తఆలా గారు ఎప్పుడైతే తన పొలాన్ని అల్లాహ్ మార్గంలో సదకా చేయాలనుకుంటారో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏమన్నారు? సదకా అయితే చేయండి, కానీ భూమిని మీ దగ్గరే పెట్టుకోండి, ఆ భూమిని మీ దగ్గరే పెట్టుకోండి, దాని పొలం మొత్తాన్ని అందులో ఏ పంట వచ్చినా కూడా పేదల కోసము, అందులో ఏ పంట వచ్చినా కూడా అభాగ్యుల కోసము, అవసరాల్లో ఉన్న వారి కోసము. ఇది వక్ఫ్, అరబీలో ఇదే వక్ఫ్ అంటే. అయితే భారతదేశంలో ఈ వక్ఫ్ అన్న పేరు మీద ముస్లింలు కావచ్చు, ముస్లిం కాని వాళ్ళు కావచ్చు, ఎన్నో అరాచకాలే చేశారు. వక్ఫ్ యొక్క సంపదను తినేశారు, వక్ఫ్ యొక్క సంపదను తినటం కోసం గొడవలు పడ్డారు, ముస్లింలను వాడుకున్నారు. ఇలాంటి వ్యక్తులు ముస్లింలైనటువంటి మనసఫుల్లో కూడా ఉన్నారు. అలాగే ఇస్లాం యొక్క శత్రువులు, వాళ్ళ కళ్ళు మొత్తం ఇస్లాం మీదే ఉంటాయి. ఏ కోణం వెతకాలా, ఏ పనితో ఇస్లాంని నాశనం చేయాలా, వక్ఫ్ని ఏ విధంగా నాశనం చేయాలని ఎదురు చూస్తున్నారు. అల్లా వారికి హిదాయత్ ఇవ్వాలి. వారి ఆ అర్హత లేదు అంటే అల్లా వాళ్ళని నాశనం చేయాలి. ఈ దువా తప్పించి మనం ఇంకేమీ చేయకూడదు. చట్టాన్ని చేతిలోకి తీసుకునే అర్హత మనకు లేదు. ప్రభుత్వంతో ఒప్పందం ఉంది, చట్టాన్ని గౌరవిస్తామన్న ఒప్పందం ఉంది కాబట్టి వాళ్ళు ఎన్ని చట్టాలు చేస్తారో చేయనండి, చూస్తూ ఉండటమే, అల్లా ముందు మొరపెట్టుకోవటము. మరి వక్ఫ్ అనేది ఇప్పుడు మనం చేయవచ్చా చేయకూడదా అంటే ఈ చెత్త పద్ధతులు ఉన్నంత వరకు వక్ఫ్ స్వతహాగా మన పిల్లలకి ఇచ్చుకుంటూ పోవటమే, అంతకుమించి ఇంకే భారం మనం మోయలేము. వక్ఫ్ అంకితం చేశాము అంటే వాళ్ళెవరో తినేస్తున్నారు, మంచి అన్న పదానికి మారుపేరు మొత్తం దోచుకోవటంగా మార్చేస్తున్నారు. కాబట్టి మన ఇంట్లో మనం వక్ఫ్ చేయాలనుకుంటున్నాము, మన పొలాన్నే వక్ఫ్ చేయాలనుకుంటున్నాము. మన పిల్లలకి విద్యాబుద్ధులు నేర్పించి ఇది అల్లాహ్ మార్గంలో మేము ఎప్పుడో వక్ఫ్ చేసేసాము కాబట్టి మీరు పెద్దయ్యాక దీని సొమ్మును తినకండి, దీని నుండి ఇతరులకు ఇచ్చేస్తూ ఉండండి, పొలం మాత్రం మీ పేరు మీదే ఉంటుంది. ఈ విధంగా వారికి బుద్ధులు నేర్పించినట్లయితే ఇన్షాల్లా వారు తమ తర్వాతి వారికి నేర్పించుకుంటారు.
మనం నేర్పించకపోతే వాళ్ళు నాశనం, వాళ్ళ తర్వాతి వాళ్ళు నాశనము. ఇదే వక్ఫ్ని తీసుకెళ్లి ఈ ఇస్లాం యొక్క ద్వేషుల చేతిలో పెట్టినట్లయితే వీరు స్వచ్ఛందంగా మొత్తాన్ని మింగేస్తారు. కాబట్టి దీంతో జాగ్రత్తగా ఉండాలి. వక్ఫ్ అల్లాహ్ మార్గంలో ఖర్చు పెట్టడము, అల్లాహ్ కోసం అంకితం చేయటము. అయితే భూమి మన దగ్గరే ఉంటుంది, ఆ ఆస్తి మన పేరు మీదే ఉంటుంది, దాని మీద ఎలాంటి హక్కులు మనకు ఉండవు, పూర్తిగా పేదల హక్కులు. ఎవరు కూడా దాన్ని కబ్జా చేయటానికి లేదు, ఎవరు కూడా దాన్ని కొనుక్కోవటానికి లేదు, ఎవరు కూడా దాన్ని అమ్మటానికి కూడా లేదు. కానీ భూమి మాత్రం మాది. ఇది ఇస్లాం యొక్క వక్ఫ్. దీనిని అర్థం చేసుకోవాలి, జాగ్రత్త పడాలి. అలాగే ఉమర్ రజియల్లాహు తఆలా గారు ఆయన వక్ఫ్ చేసినటువంటి సంపద మీద ఆయనకే అధికారం ఉంది, కాకపోతే ఆ సంపద మొత్తం పేదలది అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. అదేవిధంగా ఒక సహాబీ గురించి జయీఫ్ హదీసులో వస్తుంది. జయీఫ్ హదీసు మంచి మాట చెప్పుకునే విషయం కోసము, ఏదన్నా ఒక విషయాన్ని అర్థం చేసుకోవటం కోసము ఉపయోగపడుతుంది. స్వతహాగా ఉపవాసం నిరూపించటం కోసం జయీఫ్ హదీసు ఉపయోగపడదు. స్వతహాగా ఒక జాగారం కోసము జయీఫ్ హదీసు ఉపయోగపడదు. అది షబే బరాత, షబే బరాత్ జాగారమ, ఉపవాసమా, ఇంకేదన్నా షబే మేరాజా, దేనికి కూడా ఉపయోగపడవు. మంచి విషయాలు, ప్రోత్సహించే విషయాలు, దువాలు అంటే బలహీన హదీసులు ఉపయోగపడతాయి. ఏముంది, ఒక సహాబీ అన్నారు, నేను నాకు చాలా అంటే చాలా వస్తువులు నాకు చాలా ఇష్టము, వాటిలో నేను ఏది ఖర్చు పెట్టాలి, ఏది ఖర్చు పెట్టాలని ఆలోచించుకుంటూ ఉన్నారు. అయితే ఆయనకేం గుర్తొచ్చింది, నాకు చాలా పొలాలు ఉన్నాయి, అన్నిటిని వక్ఫ్ చేద్దాం అనుకున్నారు. కానీ ఒక బానిస స్త్రీ ఆమె దొరికినప్పుడు ఆయన జీవితంలో ఈ సంపద మొత్తం పోయినా పర్వాలేదు, ఈమెను వదులుకోకూడదు అని ఆయన ఆలోచించారు. కాబట్టి నాకు ఆ స్త్రీ అంటే చాలా ఇష్టము, ఒకవేళ ఏదైనా ఇచ్చిన వస్తువులు వెనక్కి తిరిగి తీసుకునే అవకాశం ఉంటే గనక, మంచి పని అని దాన ధర్మాలు చేసి వెనక్కి తిరిగి తీసుకునే అవకాశమే ఉంటే గనక, ఇస్లాంలో హిబా చేసినవి బహుమతులు ఇచ్చాక వెనక్కి తీసుకోవటము, ఒక కుక్క వాంతి చేసుకొని తిరిగి అదే నాకుతుందే, దానికంటే నీచమైనటువంటిది బహుమతులు ఇచ్చి హిబా చేసి సదకా చేసి వెనక్కి తీసుకోవటము. కాబట్టి ఇస్లాంలో వెనక్కి తీసుకోవటం లేదు. ఒకవేళ ఉండి ఉన్నట్లయితే గనక, ఒకవేళ తిరిగి తీసుకునే ఆస్కారం ఉంటే గనక ఆ స్త్రీని నేను వెనక్కి తీసుకునేవాడిని అని సహాబీ తెలియజేశారు. చూడటానికి బలహీన హదీసు, కానీ ఇందులో ఉన్నటువంటి సూత్రము, సిద్ధాంతము ఏదైతే ఇచ్చేసామో, ఏదైతే ఇష్టపడుతున్నామో దానిని హిబా చేయటము, ఇది సహాబాల దగ్గర నుంచి మనం నేర్చుకున్నాము.